నమస్తే. ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తలతో పాటు రాయలసీమలో జరుగుతున్న జిల్లా వార్తల విశ్లేషణ కార్యక్రమంలో భాగంగా ఆంధ్రజ్యోతి పత్రికను ప్రధానంగా పరిశీలించినట్లయితే ఇది ఆంధ్రజ్యోతి కడప జిల్లా ఎడిషను. కాలువ పనులు అంతేనా, దశాబ్దాలు గడుస్తున్నా ముందుకు సాగని జిఎన్ఎస్ఎస్ కాలువ పనులు, రైతులకు సాగునీరు ఎదురు చూపులతోనే సరిపోతోంది. గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం ఉమ్మడి కడప, చిత్తూరు, నెల్లూరు జిల్లాలో 22,60,000 మంది రైతులకు సాగునీరు అందించాల్సినటువంటి ఈ ప్రాజెక్టు పనులు చాలా అధ్వాన్న స్థితిలో జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. అప్పట్లో పనులపై నిర్లక్ష్యం 2 దశాబ్దాలు అవుతూ ఉంది. ఈ ప్రాజెక్టు స్టార్ట్ అయ్యి అధికార పార్టీలో ఎవరున్నప్పటికీ 2 దశాబ్దాలుగా ఈ ప్రాజెక్టుపై పాలకుల యొక్క వైఫల్యం, ఈ ఏదైతే భూసేకరణ జరగకపోవడం, అనుమతుల జాప్యం, ఇవన్నిటినీ కలిసి కడప జిల్లాలో జిఎన్ఎస్ కాలువ కింద రావాల్సినటువంటి సాగునీరుకు సంబంధించినటువంటి రైతుల ఆశలు అట్లే అడియాన్షలు అవుతున్నటువంటి పరిస్థితిని ఫోటోలతో సహా ఆంధ్రజ్యోతి తమ ప్రచురించింది. నెక్స్ట్, హార్టికల్చర్ హబ్గా తయారు చేయాలి, భూ ఆక్రమణలను ఉపేక్షించొద్దు, కలెక్టర్ల సదస్సులో సీఎం చంద్రబాబు నాయుడు హాజరైన కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అంటూ నిన్న ఏదైతే విజయవాడలో జరిగినటువంటి కలెక్టర్ల యొక్క సమావేశంలో చంద్రబాబు మాట్లాడినటువంటి అంశాన్ని ప్రధాన పత్రిక మెయిన్ ఎడిషన్స్తో పాటు ఈ జిల్లాలో కలెక్టరు కడప జిల్లా కలెక్టర్ పేరుతో హాజరైనటువంటి సందర్భంలో ఆయన ఏం చూశాడన్నటువంటి వార్తను కూడా క్లుప్తంగా కవర్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు మరోసారి విచారణకు హాజరు కావాలి ఎంపీ పిఏ బండి రాఘవరెడ్డికి ఆదేశం అంటూ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు రకరకాల రాజకీయ నాయకుల పైన వారి యొక్క కుటుంబ సభ్యులపైన పెట్టినటువంటి రాజకీయ పోస్టులలో వర్ర రవీంద్రారెడ్డిని విచారించిన నేపథ్యంలో కడప పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి సహాయకుడు బండి రాఘవరెడ్డి సూచన మేరకే తాను చేసినట్లు వచ్చిన ఫిర్యాదు మేరకు అప్పట్లో రాఘవరెడ్డికి నోటీస్ సర్వ్ చేశారు. ఆయన పైన కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయనను ఇప్పుడు రోజు పిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పులివెందుల డిఎస్పీ మురళీ నాయక్ సారథ్యంలో కడప సైబర్ క్రైమ్ పోలీసులు క్షుణ్ణంగా విచారిస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి వార్త ఈరోజు కూడా ఉన్నట్లు కనిపిస్తుంది. మరొక వైపు కూడాను నెంబర్ 1గా తీర్చిదిద్దుతా ముక్కా రూపానందరెడ్డి కూడా చైర్మన్గా ప్రమాణ స్వీకారం. రాష్ట్రంలోనే కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీని నెంబర్ 1గా తీర్చిదిద్దేందుకు తాను చేస్తానని నిన్న కడప అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి ముక్కా రూపానందరెడ్డి, రైల్వే కోడూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, ఈయన నిన్న ప్రమాణ స్వీకారం సందర్భంగా చెప్పినటువంటి వార్తను కూడా పూర్తిగా ఆంధ్రజ్యోతి కవర్ చేసింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డితో పాటు పలువురు ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్నట్లు తెలుస్తూ ఉంది. అదేవిధంగా అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు సాయి, బీజేపీ అధ్యక్షుడు సాయి లోకేశు, టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే పుత్తా చైతన్య రెడ్డి తదితరులు కూడా పాల్గొన్నటువంటి పరిస్థితి. ఇంకా ఈనాడు విషయానికి వస్తే ఈనాడులో కూడా పట్టణ ప్రాంతాల అభివృద్ధికి కృషి అని కూడా చైర్మన్గా ముక్కా రూపానంద రెడ్డి ప్రమాణ స్వీకారాన్ని బ్యానర్ వార్తగా ప్రచురించారు. 14న జస్టిస్ రమణ కడపకు రాగా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అయినటువంటి జస్టిస్ నూతలపాటి వెంకటరమణ 2 రోజుల పర్యటన నిమిత్తం కడపకి నెల 14న రానున్నారు. జానుమద్ది హనుమత్ శాస్త్రి శత జయంతి స్మారకోపన్యాస పరంపరలో భాగంగా తెలుగు భాష వైభవం పేరిట నిర్వహించనున్న కార్యక్రమంలో ఆయన ప్రధాన వక్తగా పాల్గొనబోతా ఉన్నారన్నటువంటిది. దీనికి కలెక్టర్ చెరుకూరి శ్రీధర్, యోగివేమన విశ్వవిద్యాలయ రిజిస్టర్ ఆచార్య పద్మ కూడా పాల్గొన్నట్లు సాహితీ పీఠం మేనేజింగ్ ట్రస్టీ అయినటువంటి జానుమద్ది విజయభాస్కర్ తెలిపినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వర్రా పిటిషన్కు సంబంధించి నేడు తీర్పు. పులివెందులకు చెందిన వైకాపా సామాజిక మాధ్యమ కార్యకర్త వర్ర రవీంద్రారెడ్డిని పోలీసుల కస్టడీకి అప్పగించాలని కడప కోర్టులో గురువారం తీర్పు వెల్లడించబోతోంది. ఈరోజు 4వ అదనపు జిల్లా కోర్టు విచారణ వాయిదా వేస్తూ తీర్పును గురువారాన్ని వెల్లడించనున్నట్లు తెలిపింది. అంటే ఈరోజు దీనికి సంబంధించినటువంటి విచారణ జరగబోతా ఉన్నట్లు పరిస్థితి కనిపిస్తుంది. ఆ భూములు ఇక వెనక్కే, త్వరలో జిల్లా కమిటీల సమీక్ష, వైకాపా నాయకులకు మూకుతాడు, అక్రమ రిజిస్ట్రేషన్ల రద్దుకు చర్యలు, అక్రమార్కులపై పడనున్న వేటు. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అధికారం ముసుగులో ప్రభుత్వ ప్రైవేటు భూములను కాజేసిన ఆ పార్టీ నేతలకు ఎన్డీఏ సర్కార్ మూకుతాడు వేయబోతా ఉంది. వారు కాజేసిన భూములను వెనక్కి తీసుకునే ప్రయత్నాలను ముమ్మరం చేసింది. రిజిస్ట్రేషన్లు జరిగి ఉంటే వాటిని రద్దు చేసే దిశగా కూడా చర్యలు చేపట్టబోతా ఉంది. దీనికి సంబంధించి ఎవరైతే అధికారులు సహాయ సహకారాలు అందించారో వాటిపైన కూడా వేటు వేసే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రొద్దుటూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం పైన ఒక అధికారి పైన కూడా వేటు వేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలి, ప్రగతి మార్కులు వేస్తూ నివేదికలు సీఎం సదస్సులో పాల్గొన్న కలెక్టర్ శ్రీధర్. మళ్ళా తర్వాత ఉద్యానవనం, చేపల పెంపకానికి కూడా కడప జిల్లాలో ప్రోత్సాహకాలు అందిస్తామని చెరుకూరి శ్రీధర్ నిన్న సీఎంతో సమీక్షా సమావేశం అయిపోయిన తర్వాత చెప్పినటువంటి పరిస్థితి. ఉద్యోగ ఉపాధ్యాయుల ఆర్థిక బకాయిల చెల్లింపులో రాష్ట్ర ప్రభుత్వం జాప్యం తగదని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజ్ ఇచ్చినటువంటి ప్రెస్ నోటును కూడా ప్రధానంగా తీసుకొని వచ్చింది. ఇంకొక ప్రధానమైన వార్త, 10 ఇంటర్ పరీక్షల షెడ్యూల్ విడుదల అవబోతా ఉంది. ఇంటర్మీడియట్ పరీక్షలు మార్చి 1 నుంచి 20వ తారీఖు వరకు జరగబోతా ఉన్నాయి. ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం, రెండో సంవత్సరం కలిసి 41,900 మంది విద్యార్థులు పరీక్షకు హాజరవబోతున్నట్లుగా చెప్తా ఉన్నారు. పంటల బీమా చెల్లింపులో జిల్లాకు ప్రథమ స్థానం లభించింది. ఈ విషయంలో అగ్రికల్చర్ అధికారులను ఒప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. యోగివేమన విశ్వవిద్యాలయం విద్యార్థుల ప్రయోజనార్థం నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలను విస్తృతం చేస్తున్నట్లు విసి కృష్ణారెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని స్కిల్ డివైర్ టెక్నాలజీ సంస్థలతో ఆయన ఒప్పందం చేసుకున్నటువంటి వార్తను కూడా ప్రధానంగా ప్రచురించింది. రాఘవరెడ్డి ఫోన్లు కనిపించలేదట.
పోలీసుల విచారణలో దాటవేత సమాధానాలు, నేటితో ముగియనున్న హైకోర్టు ఇచ్చిన గడువు, రేపు మరోసారి విచారణకు రావాలని పోలీసులు నోటీసులు. ఏదైతే సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టినటువంటి వర్రా రవీందర్ రెడ్డి వెనుక బండి రాఘవరెడ్డి ఉన్నాడన్నటువంటి సమాచారంతో పోలీసులు కోర్టు అనుమతితో చేస్తున్నటువంటి విచారణలో ఆయన తన ఫోన్లు కనిపించలేదని చెప్తున్నట్లుగా కూడా ఈనాడు వార్త రాసుకొచ్చింది. ఇది కంప్లీట్గా ఈనాడు యొక్క సమాచారంతో రాసి పరిస్థితి. పులివెందులలో తుపాకీ కలకలం, పేకాట క్లబ్ వద్ద ఇద్దరి మధ్య ఘర్షణ, ఒకరికి తీవ్ర గాయాలు, నాటు తుపాకీ అంటూ ప్రచారం, డమ్మీ అంటున్న పోలీసులు. ఒక బాకీ విషయమై ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి స్వల్ప ఘర్షణ, ఆ వ్యక్తి తన ఫ్రెండుకు ఫోన్ చేయడం వల్ల ఆ ఫ్రెండు ఒక డమ్మీ తుపాకీ తీసుకొని వచ్చి అతని పైన గాయపరచడం నాగిరెడ్డిని, అది పులివెందులలో చాలా విస్తృతంగా ప్రచారం జరిగింది. గతంలో కూడా ఇట్లా పులివెందులలో తుపాకీ కలకలం రేపినటువంటి వార్తలు మనం చూస్తూ ఉన్నాం. మళ్ళీ తుపాకీ సంస్కృతి పులివెందులలో ఎక్కడ వస్తుందోనని పులివెందుల ప్రజలు భయపడే పరిస్థితిలో పోలీసులు మాత్రం అది నాటు తుపాకీ కాదు, అది డమ్మీ తుపాకీ మాత్రమే అని తేల్చి చెప్పేశారు. ఎవరైతే ఆ డమ్మీ తుపాకీతో బెదిరించారో, దాడి చేశారో వారిపైన హత్యాయత్నం కేసు కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక సాక్షి విషయానికి వస్తే సాక్షి వైఎస్ఆర్ జిల్లా పేపర్లో అన్నదాతకు వాన భయం, ఇప్పటికే తేమ శాతం అధికమై శనగ మినుము పంటలకు ఎక్కువైన తెగుళ్ళు, మళ్లీ వర్షాలు వస్తే పంటలకు తీవ్రమైన నష్టం, ఆందోళనలో రైతన్న. ఏంటంటే గత కొద్ది రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు మినుము, శనగ, అదేవిధంగా కొన్ని పంటలకి తెగుళ్ళు సోకి చాలా దుర్భరమైన పరిస్థితిలో వైఎస్ఆర్ జిల్లా రైతాంగం ఉంది. ఇంకా వానలు పడేటువంటి అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేయడంతో ఆ పంటలు, తెగుళ్ళు సోకిన పంటలు ఇంకా పూర్తిగా చనిపోయేటటువంటి ప్రమాదం ఉంది. దీంతో రైతన్నలకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతుంది అనేటువంటిది వార్తని కవర్ చేస్తూ సాక్షి ప్రచురించింది. కొన్ని ముఖ్యమైన వార్తలు చూస్తే జిల్లా ముఖ్య ప్రణాళికాధికారిని బదిలీ చేస్తూ ఆయనకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి హాజరయ్యను ఇన్ఛార్జిగా నియమించారు. హైదరాబాద్లో జర్నలిస్టులపై జరిగినటువంటి దాడిని ఏపీడబ్ల్యూజే ఖండించినటువంటి వార్త. విద్యుత్ చౌర్యం అరికట్టేందుకు ప్రతిష్టమైన చర్యలు తీసుకోవాలి అంటూ ఒక వార్త. కూడా చైర్మన్గా ముక్కా రూపానందరెడ్డి ప్రమాణ స్వీకారం. 15వ ఆర్థిక సంఘ నిధులపై పేచి, వీధి దీపాలు సరఫరా చేసిన కాంట్రాక్టర్కి నిధుల్లోంచి ఇచ్చేందుకు కార్పొరేటర్లు ససేమిరా, తీర్మానం చేసినా చేయకపోయినా ప్రభుత్వానికి పంపుతామన్న కమిషనర్, సమావేశాన్ని బహిష్కరించిన కార్పొరేటర్లు. కోటిరెడ్డికి సంబంధించి గొప్ప స్వతంత్ర సమరయోధులు కోటిరెడ్డి దంపతులు అని ప్రభుత్వ విప్ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి పేర్కొన్నటువంటి విషయము. కోటిరెడ్డి రామసుబ్బమ్మల కాంక్ష విగ్రహ కార్యక్రమంలో కోటిరెడ్డి కళాశాలలో ఎమ్మెల్యే పాల్గొన్నటువంటి పరిస్థితి. ఇక నేడు 14వ జయంతి తెలుగు సూర్యుడు సిపి బ్రౌన్. తెలుగు సూర్యుడు సిపి బ్రౌన్కు సంబంధించి 141 వర్ధంతి సందర్భంగా అక్కడ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నారు. ట్రస్టీ విజయభాస్కర్ ఆధ్వర్యంలో దానికి సంబంధించినటువంటి ఒక మంచి ఆర్టికల్ సిపి బ్రౌన్కు సంబంధించిన వాటిపైన వచ్చింది. ఇక అనంతపురం పత్రికలను ఒకసారి చూసినట్లయితే సాక్షి జిల్లా ఎడిషన్లో అన్నదాతలపై బీమా అండా, రైతులపై కనికరం చూపని కూటమి సర్కార్, మోయలేని విధంగా ప్రీమియం భారం, పంటల నమోదుకు ఆసక్తి చూపని రబీ రైతులు, ఇప్పటికే 15% మంది మాత్రమే నమోదు, 15తో ముగియనున్న గడువు. ఏదైతే వైఎస్ఆర్ జిల్లాలో మొదటి స్థానంలో ప్రీమియం కట్టడంలో మొదటి స్థానంలో ఉంటే అనంతపురం జిల్లా కట్టలేని పరిస్థితిలో ఉంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే అన్నదాతలపై బీమాకు సంబంధించినటువంటి ఆర్థిక భారం గుదిబండగా మారిందని సాక్షి పత్రికలో ఒక కథనాన్ని ప్రచురించింది. భోజనంలో నాణ్యత లోపిస్తే చర్యలంటూ రాష్ట్ర food commission chairman Vijayapratap Reddy హెచ్చరించినటువంటి వార్తను, మెగా సప్లీని సద్వినియోగం చేసుకోండి అంటూ ఒకటి, విధులకు డుమ్మా, 9 మంది వైద్య సిబ్బందికి సింగనమలలో మెమోలు, సాగునీటి సంఘాల నోటిఫికేషను, పోలీసుల కన్నుగప్పి రిమాండ్ ఖైదీ పరారైన ఘటన సత్యసాయి జిల్లా పెనుగొండలో చోటు చేసుకున్నటువంటి అంశాన్ని, అదేవిధంగా వైభవంగా దర్గా హొన్నూరు స్వామి ఉరుసు ఏదైతే వజ్ర కరూరు మండలంలో చాబాల గ్రామంలో ఉందో దర్గా హుజూర్ స్వామి ఉరుసు వేడుకలు అంగరంగ వైభవంగా జరిగినటువంటి పరిస్థితి. విద్యార్థుల భవిష్యత్తుతో ఆటలు ఆడద్దు, ఫీజులకు హాల్ టికెట్లకు మెలిక, ఎస్కేయు క్యాంపస్లో లా పీజీ విద్యార్థులకు అవస్థలు, పరీక్ష ఫీజు చెల్లించిన దరఖాస్తు స్వీకరణకు నిరాకరణ, ఆందోళన చేపట్టినటువంటి ఎస్ఎఫ్ఐ. ఏదైతే శ్రీకృష్ణదేవరాయల క్యాంపస్లో ఎల్ఎల్బి పీజీ చదువుతున్న విద్యార్థులు కొంత గడువు లోపల ఫీజులు చెల్లించినప్పటికీ కూడా వారికి హాల్ టికెట్ల నిరాకరణ పైన ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం అక్కడ యూనివర్సిటీ క్యాంపస్లో అధికారుల సమక్షంలో ఆందోళన నిర్వహించింది. విద్యార్థులకు న్యాయం చేసే వరకు, తమ డిమాండ్ పరిష్కరించే వరకు తాము ఆందోళన విరమించబోమని చెప్పినటువంటి వార్తను సాక్షి ప్రచురించింది. ఇక ఈనాడు విషయానికి వస్తే ఈనాడు అనంతపురం ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే సర్కారు కొలువు ప్రైవేటులో కాసుల దరువు అంటూ ఏదైతే గవర్నమెంట్ డాక్టర్లు, గవర్నమెంట్ ఆసుపత్రుల్లో పనిచేసే డాక్టర్లు ప్రైవేటులో పనిచేస్తూ ఆసుపత్రులకు అలా వచ్చి ఇలా వెళ్ళిపోతున్న కొంతమంది డాక్టర్లు సర్వజన పిహెచ్సి, యుహెచ్సిఎస్, సిహెచ్సిలలో ఇదే పరిస్థితి. విచారణ జిల్లా ఏరియా ఆసుపత్రిలో 130 మంది వైద్యులు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో 140, అర్బన్ హెల్త్ సెంటర్లలో 68, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో 162, సర్వజన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో 215 మంది వైద్యులు ఉన్నారు. చాలామంది వీరందరూ ఉద్యోగాలకు వస్తూ అటు వచ్చి అటు వెళ్ళిపోయి ప్రైవేట్ ఆసుపత్రులను నెలకొల్పి లేదా ప్రైవేట్ ఆసుపత్రుల్లో సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితిని దీనివల్ల జరుగుతున్నటువంటి పేదలకు జరుగుతున్న అన్యాయాన్ని కూడా ప్రచురించింది. నెలకు ఒకసారి సరిపడా గుడ్లు ఇస్తే చెడిపోవా ఏంటమ్మా, మీ కేంద్రంలో ఇన్ని గుడ్లు ఉన్నాయి, లబ్ధిదారులకు ఎవరికి ఇవ్వలేదా, ఇచ్చినా మిగిలాయా, ఏంటి అసలు కథ అంటూ ఏపీ ఆహార కమిషన్ చైర్మన్ విజయప్రతాప్ రెడ్డి ఒక అంగన్వాడీ కార్యకర్తను ప్రశ్నించినటువంటి వార్త. సాగునీటి ఎన్నికలకు సర్వం సిద్ధం, 14, 17న ఎంపికకు నోటిఫికేషన్, గెజిట్ను విడుదల చేసినటువంటి కలెక్టర్ అంటూ ఒక వార్త. అరుణాచలం వెళ్లే భక్తులు విధిగా సూచనలు పాటించండి, 13న మహాదీపం గిరి ప్రదర్శనలకు ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా వార్తను ప్రచురించారు. ఈ అరుణాచలంకి వెళ్ళేటటువంటి వారికి ఇది చాలా ఉపయుక్తకరమైనటువంటి వార్త. ఎందుకంటే అరుణాచలంలో జరిగే మహాదీపం గిరి ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఏపీ నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొనే అవకాశం ఉన్నందువల్ల వారు ఇబ్బందులు పడకుండా తిరువണ്ണమలై పోలీసులు పలు సూచనలు చేశారు. వీటిని ఎస్పీ కార్యాలయం బుధవారం సాయంత్రం వెల్లడించింది. అక్కడ ఏదైతే గిరి ప్రదర్శన సమయంలో కానీ మహాదీపోత్సవంలో కానీ తొక్కిసలాటలు కానీ లేదా భక్తులకు అసౌకర్యాలు కలగకుండా కొన్ని సూచనలు చేసింది. ఆ సూచనలను అన్ని జిల్లాల ఎస్పీ కార్యాలయానికి పంపింది. అప్పుడు ఎస్పీ కార్యాలయాలు పత్రికా ప్రచురణ ద్వారా ఈ ప్రజలకు అవగాహన కల్పించే ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితిని కూడా చూస్తూ ఉన్నాం. ఐసిడిఎస్ పీడీగా వనజ అక్కమ్మ బాధ్యతలు స్వీకరించారు అనంతపురం జిల్లాలో. ఆ వార్తను వర్సిటీలో వసతి గదుల ఆక్రమణ, కోర్సులతో సంబంధం లేని వారు తిష్ట, చోద్యం చూస్తున్న అధికారులు, కరెంటు బిల్లులు తడిసెడు మోపెడు. ఎవరైతే నూతన విద్యార్థులకు కేటాయించిన హాస్టల్ గదులను అక్కడ చదువుకోని వారు, కోర్సులకు సంబంధం లేని వారు ఆక్రమణ చేసుకుంటా ఉన్నారు. దీనివల్ల రియల్గా యూనివర్సిటీలో చదివే కొత్తగా చేరేటువంటి విద్యార్థులకు అన్యాయం జరుగుతోంది. దీని ద్వారా కొత్త విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో పడబోతా ఉందని ఈ వార్త కథనంగా ఉంది. దీనిని ఆచార్య బి అనిత ఇన్ఛార్జ్ ఉపకులపతి ఎస్కేయు నాన్ బోర్డర్స్ ఎక్కువగా ఉన్నారని ప్రిన్సిపల్ దృష్టికి తెచ్చారు. వాటిని చూసి గదుల కేటాయింపు చేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా ఆంధ్రజ్యోతిలో చూస్తే డబ్బులు ఇస్తేనే పరికరాలను పంపిణీ చేయని అధికారి, ట్రై సైకిళ్ళ స్పైర్ పార్ట్స్ పక్కదారి, విభిన్న ప్రతిభావంతుల శాఖలో అక్రమాలు. విభిన్న ప్రతిభావంతుల శాఖలో ఒక అధికారి తీరుపై విమర్శలు కొనసాగుతున్నాయి. వసూళ్లు విభిన్నం శీర్షికన ఆంధ్రజ్యోతిలో బుధవారం ప్రచురితమైన కథనానికి బాధితులు తమకు జరిగిన అన్యాయాన్ని ఒక్కొక్కరుగా చెప్తున్నారు. పరికరాలు ఇవ్వకుండా 6 నెలల పాటు వేధించాడని వాపోయారు. 372 మందికి పరికరాలు మంజూరు కాగా పంపిణీ చేయకుండా కాలయాపన చేసినట్లుగా చెప్తా ఉన్నారు. వికలాంగుల శాఖలో వాళ్లకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సౌకర్యాలను కల్పించి వారి భవిష్యత్తుకి ఏదైతే విభిన్న ప్రతిభావంతులకు వారి భవిష్యత్తుకు భరోసా ఇవ్వాల్సినటువంటి అధికారులే వారి నుంచి లంచాలను ఆశిస్తూ ఉంటే ఈ సమాజం ఏమైపోతుందో అన్నటువంటి భయం మొత్తం వ్యాపించేటువంటి అవకాశం ఉంది. విభిన్న ప్రతిభావంతులను వీలైనంత ప్రేమించాలి, ప్రోత్సహించాలి. అలాంటి వారిని కూడా లంచం అడుగుతున్నటువంటి దుర్మార్గపు ఆ అధికారి పైన సస్పెన్షన్ వేటు కాదు, ఉద్యోగం నుంచి తొలగించేటటువంటి నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే ప్రజాస్వామ్యానికి కొంత వాల్యూ ఉంటుంది. అక్కడే చుక్క ఎంచక్క మద్యం దుకాణాల వద్ద తాగుడు, దర్జాగా పర్మిట్ల ఏర్పాటు, పోలీస్ ఎక్సైజ్ శాఖ ప్రేక్షక పాత్ర. ఏదైతే బ్రాందీ షాపుల ఏర్పాటు ద్వారా ప్రభుత్వం అక్కడ మద్యం మాత్రమే సరఫరా చేయాలి, అమ్మాలి. అయితే అక్కడ తాగడానికి కానీ వీలు లేదు. పర్మిట్ రూముల యొక్క వ్యవస్థ ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి మార్గదర్శకాలు రాలేదు, ఎవరికి పర్మిషన్స్ ఇవ్వలేదు. కానీ బ్రాందీ షాప్ యాజమానులు అక్కడే తాపించేటటువంటి కార్యక్రమం, అంటే బ్రాందీ షాపే బారులాగా మారినటువంటి వ్యవహారం రాష్ట్రంలో అనంతపురం జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. కడప గడపన జిల్లా కేంద్రం కడప, రాయలసీమకు నడుబొడ్డున ఉన్నటువంటి కడపలో బస్టాండ్కి ఎదురుగా ఉన్నటువంటి బ్రాందీ షాప్లో పొద్దున సమయం నుంచి రాత్రి వరకు బ్రాందీ షాప్లో ఒక ఫ్లెక్స్ను కట్టి అక్కడే తాపిచ్చి వాళ్ళకు బార్లాగా వాటికి అవసరమైనటువంటి తినుబండారాలను కూడా సప్లై చేసేటటువంటి పరిస్థితి ఉంది. అయినా కానీ అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే మనకు తెలుసు కదా వాళ్ళు ఏమేమి ఇస్తారో వీళ్ళు ఏమేమి తీసుకుంటారో, అదంతా అందరికీ తెలిసినటువంటి వ్యవహారమే. నార్పలకు వీర జవాన్ పార్థివ దేహం, జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదుల ల్యాండ్ మైన్కు వీరమరణం పొందినటువంటి వెంకట సుబ్బయ్య పార్థివ దేహం నార్పలకు వచ్చినటువంటి వార్తను కూడా ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. ఇంకోటి, సింగమన నియోజకవర్గానికి సంబంధించి మావాన్ని పంపిస్తున్న సదరం సర్టిఫికేట్ ఇచ్చే వైసీపీ హయాంలో ఇష్టారాజ్యం, సింగనమల మండలంలో అనర్హులకు పింఛన్లు, వాటిని ఏరివేయాలని మొదలైన డిమాండ్లు. అర్హత లేకపోయినా, వికలాంగులు కాకపోయినా వారికి సదరన్ సర్టిఫికేట్లు. సింగనమల నుంచి ఫోన్ రాగానే అధికారులు పట్టుమని సర్టిఫికేట్లు ఇవ్వడం, వాళ్ళు పోయి పింఛన్లకు దరఖాస్తు చేయడం, పింఛన్లు రావడం. ప్రభుత్వ సొమ్మును సొంత సొమ్ములాగా దోచిపెట్టినటువంటి వైసీపీ సింగనమల నేతపైన క్రిమినల్ కేసును నమోదు చేయాలి. వీలైతే అలాంటి విధవలు రాజకీయాలలో పోటీ చేయడానికి కూడా వీలు లేనంతగా తీర్మానం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అనంతపురం జిల్లాకు సంబంధించినటువంటి వార్తలు. ఇంకా ప్రధాన పత్రికలలో మెయిన్ ఎడిషన్లో వచ్చిన వార్తలను ఒకసారి బ్రీఫ్గా చూసినట్లయితే, 6 నెలల్లో తారుమారు, ఎన్నికల్లో ఇచ్చిన సూపర్ 6 హామీలకు చంద్రబాబు తూట్లు, అన్ని వర్గాలను నమ్మించి అధికారంలోకి వచ్చాక నయవంచన. ఏదైతే మహాకూటమి అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి సూపర్ 6 హామీల అమలు అనేది అగమ్య గోచరంగా మారిందని, వాటిని ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు అండ్ మహాకూటమి తర్వాత వాటిని అమలు చేయడానికి ప్రయత్నం చేయలేదని, ఈ విధంగా ప్రజలను నయవంచన చేశారని సాక్షి పత్రిక మోసాల్లో 6 అంటూ ఒక వార్తను ప్రచురించింది. ప్రజా ఆగ్రహం వల్లే డైవర్షన్ పాలిటిక్స్, చంద్రబాబుపై వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి మండిపాటు అంటూ ఒక వార్తను, అధికారుల వల్లే అసంతృప్తి, ప్రజా సమస్యలను త్వరితగతిన పరిష్కరించలేదంటూ ముఖ్యమంత్రి సమక్షంలో జరిగిన సమీక్షా సమావేశంలో కలెక్టర్లతో ఆయన మాట్లాడినటువంటి వార్తను కూడా సాక్షి ప్రచురించినటువంటి పరిస్థితి కల్పిస్తుంది. ఇకపై మరింత మందిని కోల్పోనివ్వం, హెల్మెట్ ధరించక 4 నెలల్లో 667 మంది చనిపోవడం చిన్న విషయం కాదు, పోలీసుల అలసత్వం వల్లే ఈ ఉద్ఘాటన అంటూ ట్రాఫిక్ పోలీసుల ఖాళీ భర్తీపై ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోలేదు అంటూ ఏదైతే హెల్మెట్లను ధరించని వారు చనిపోతున్నటువంటి దానిపై కోర్టు మాట్లాడినటువంటి అంశాలను కూడా సాక్షి ప్రధానంగా ప్రచురించింది. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే జనం మెచ్చేలా మనం నచ్చేలా పాలన చేయాలని ముఖ్యమంత్రి కలెక్టర్ల సమావేశంలో చెప్పారు. అంటే ప్రజల అభిష్టం మేరకు పాలన సాగాలని ఆయన కలెక్టర్లకు దిశానిర్దేశం చేసినటువంటి వార్త. ఏపీతో గూగుల్ విశాఖలో సెంటర్ ఏర్పాటుకు కుదిరిన ఒప్పందం, రాష్ట్రానికి అయ్యే సేవలు చంద్రబాబు లోకేష్ బృందంతో భేటీ, ఐటీని పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటాం. ఇక విశాఖకు మంచి రోజులు వచ్చినట్లే గూగుల్ సంస్థ అక్కడికి రావడం వల్ల అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు హై అంటే మంచి జీతంతో కూడినటువంటి, విదేశాలకు వెళ్లకుండానే వైజాగ్లోనే అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో కూడినటువంటి గూగుల్ ఉద్యోగాలు, అత్యధిక పారితోషికంతో కూడినటువంటి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. ఇక 10వ తరగతి ఇంటర్ పరీక్షల తేదీలు మార్చారు. 1 నుంచి 20 వరకు ఇంటర్ ఎగ్జామ్స్, 17 నుంచి 30 వరకు మార్చిలో 10th exams schedule విడుదల చేసినటువంటి విద్యాశాఖ మంత్రి. దానికి అమరావతి రాజధాని మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా అభివృద్ధి పనులు, హైకోర్టు త్రిసభ్య బెంచ్ తీర్పును అమలు చేస్తాం, రైతులకు ఇచ్చిన చట్టబద్ధ హామీలను నెరవేరుస్తాం, ప్రభుత్వం తరఫున సుప్రీంలో అఫిడవిట్, సుప్రీంలో ఏది రాజధాని అన్నటువంటి అంశంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అఫిడవిట్ను సుప్రీంకోర్టులో దాఖలు చేసింది. అమరావతి రాజధాని, ఆ రోజు అమరావతి పెట్టే సమయంలో రైతులకు ఇచ్చినటువంటి ఏదైతే అగ్రిమెంట్స్, వాళ్ళకి ఇచ్చిన హామీలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చే ప్రయత్నం చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి. ఇక ఈనాడు విషయానికి వస్తే పాలనలో వేగం పెంచండి అంటూ కలెక్టర్లకు ఇచ్చినటువంటి సూచన, గూగుల్తో వైజాగ్లో ఒప్పందానికి సంబంధించినటువంటి కంపెనీ ఏర్పాటు పైన వార్త. మరింత మెరుగ్గా ఉపాధ్యాయుల కొరత ఉన్న చోట్ల వాలంటీర్లను నియామకం చేయబోతోంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి లోకేష్ చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ను విద్యాశాఖలో కల్పిస్తున్నటువంటి తీరు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ధన్ఖడ్పై అవిశ్వాసంతో రాజ్యసభలో ప్రతిస్పందన. రాజ్యసభలో నిన్న ఏదైతే ధన్ఖడ్ అసలు రాజ్యసభ చైర్మన్ పైనే నిన్న అసమ్మతి తీర్మానం పెట్టినటువంటి అంశంపైన నిన్న రెండు పక్షాల మధ్య జరిగినటువంటి వాదనలకు సంబంధించిన వార్త ఇది. క్లుప్తంగా ప్రధాన పత్రికలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యం. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.